ఆచార్య, ఎవరి అబ్బాయి? అతను తమని తండ్రిగారు అని ఎందుకు సంబోధిస్తున్నాడు?
మహారాజా, మేం తమకు అన్నీ వివరంగా చెప్తాం.
తమరు ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా ఆచార్య?
లేదు లేదు మహారాజా. ఇంకా అతను రాలేదేంటి?
గంగుగ్రహణమా? ఆచార్య, మేం కూడా విన్నాం గంగుగ్రహణం బాబాగారి ఆశీర్వాదంతో మీకు పుత్రుడు కలిగాడని. లేదు అంటే ఆచార్య, మీరు వారు చెప్పిన మాట వినే ఆ మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టారా?
బాబా గంగు గ్రహణమా?
అవును మహారాజా, విన్నదేంటంటే ఈ బాబా విజయనగర ప్రజలకి పుత్రులను పొందడంలో సహాయం చేస్తున్నారని విన్నాం.
కానీ ఇది ఎలా సాధ్యం మంత్రిగారు? ఆచార్య, నిజంగానే ఈ అబ్బాయి తమకి మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టడం వల్ల కలిగాడంటారా?
మహారాజా, లేదు లేదు మహారాజా, ఆయన బొప్పాయి పండు నుంచి పుత్రులు ఎలా పుట్టుకొస్తారు మహారాజా?
గురుదేవా, ఎలా అయితే మీరు చిటికెలో ఎవరినైనా భస్మం చేసేయగలరో అలానే పండు నుండి పుత్రుడు కూడా ఎందుకు పుట్టలేడు చెప్పండి? ఇది కూడా సాధ్యమే కదా.
పైగా నేను మీ పుత్రుడు చిన్న ఆచార్యనే తండ్రి గారు. పైగా నాకు నామకరణం చేసింది కూడా మీరే కదా.
మేమిప్పుడు చేశాం.
ఆహాహాహాహా, అదే రూపం, అవే ఆభరణాలు, వీళ్ళిద్దరి భావభంగిమలు కూడా కలుస్తున్నాయి మహారాజా. తాతాచార్య, చిన్నాచార్య.
లేదు లేదు మహారాజా, ఈ సమస్య చాలా పెద్దది, చాలా పెద్ద పొరపాటు జరిగిపోతుంది. సమయం ఇచ్చకుండా ఈ సమస్యని పరిష్కరించకపోతే ఈ సమస్య చాలా భయంకరంగా తయారైపోతుంది.
ఆచార్య, ఏం సమస్య అయిపోయింది?
మహారాజా, సమస్త విజయనగరంలో ఈ అబద్ధపు సమాచారం వ్యాపిస్తుంది. మాకు రాజగురువు తాతాచార్యకి ఒక అంతర్యామి మహాజ్ఞానికి మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టడం వల్ల పుత్రుడు కలిగాడు అనుకుంటారు.
ఇది నిజమే, అందుకు నేనే సాక్ష్యం.
మహారాజా, కాస్త మీరే ఆలోచించండి. సమస్త వేదాల జ్ఞానం ఉంది, మహిమలు గల అన్ని మంత్రాలు అన్నీ తెలిసి ఉండి సూటిగా ఆ పరమశివునితో మాట్లాడగల శక్తి ఉంది. ప్రపంచంలో మాకు తెలియని మహిమలంటూ ఏమీ లేవు. ఇది చాలా చిన్న మహిమ మహారాజా.
అక్షర సత్యం, అక్షర సత్యం.
కానీ గురుదేవా, నిన్న రాత్రి మీరు
కానీ నిన్న రాత్రి మేము మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టడానికి వెళ్ళాము. అదే కదా మీరు చెప్పాలనుకుంటున్నది రామకృష్ణ?
అవును.
అవును మహారాజా, మేం వెళ్ళాము. మహారాజా, మా భార్య వరుణమాల గంగుగ్రహణం భక్తురాలు. గంగుగ్రహణం తనకి బొప్పాయి పండిచ్చారు. తనని బాధ పెట్టకూడదనే ఉద్దేశంతో దానిని మర్రి చెట్టు కింద పెట్టడానికి వెళ్ళాము.
పైగా బొప్పాయి ప్రభావంతో మీకీ పుత్రరత్నం కలిగాడు కదా ఆచార్య.
లేదు లేదు.
మహారాజా, గంగుగ్రహణం బాబా మీ సమక్షంలో హాజరు కావడానికి అనుమతి కోరుతున్నారు.
అలాగా, బాబా స్వయంగా ఇక్కడికొచ్చారా? తప్పకుండా తప్పకుండా అనుమతిస్తున్నాము.
డమ్ డమ్ డుమ్ డుమ్ డమ్ డమ్ డుమ్ డుమ్ డమ్ డమ్ డుమ్ డుమ్ డమ్ డమ్ డుమ్ డుమ్. మీ మాటే మా మంత్రం. మహారాజు గారికి ప్రణామాలు.
ప్రణామాలు బాబా. చెప్పండి, మీరిక్కడికి రావడానికి గల కారణమేమిటి?
మహారాజా, మేము ధ్యానంలో ఉండగా మాకు అనుభూతి కలిగింది. మీ సభలో ఏదో తప్పు జరుగుతుంది అనిపించింది, అంతే. అందుకే మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది మహారాజా.
అలాగా, అయితే సభలో ఏం తప్పు జరుగుతుందంటారు?
మహారాజా, మేము దేశాటన చేసే సన్యాసిని. నిన్న అలా తిరుగుతూ తిరుగుతూ మర్రి చెట్టు కిందకు వెళ్ళాం. అదే మర్రి చెట్టు కింద మా భక్తుల కోరికలు నెరవేరుతుంటాయి.
అయ్యో బాబా, గ్రంథాలు చదవకండి, చెప్పాల్సింది క్లుప్తంగా చెప్పండి.
తప్పకుండా తప్పకుండా. అయితే మహారాజా, నిన్న రాత్రి మాకు ఆకలి వేసినప్పుడు
అయ్యో బాబా, క్లుప్తంగా చెప్పండి బాబా, క్లుప్తంగా.
ఫలం తినేశాం మహారాజా.
ఫలం తినేశారా? ఏం ఫలం, ఎవరి ఫలం? మీరు ఏం చెప్తున్నారు బాబా? మాకు ఏమీ అర్థం కావడం లేదు.
అరే కొంచెం వివరంగా చెప్పండి బాబా.
డమ్ డమ్ డుమ్ డుమ్. వారి మాటే మా మంత్రం. వివరంగా చెప్పాలా లేక క్లుప్తంగా చెప్పాలా?
రెండింటికి మధ్యలో చెప్పండి.
అయితే మహారాజా, అసలేం జరిగిందంటే, నిన్న రాత్రి ఆకలి వేసినప్పుడు మేము ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాం. చీకట్లో మాకు తెలియలేదు. అక్కడ పెట్టున్న బొప్పాయి పండుని మేమే స్వయంగా వరుణమాలకి ఇచ్చాము అని తెలియక మేమే దాన్ని ఆరగించేశాం. సరిపోయిందా?
సరిపోయింది మహారాజా. దీనితో ఒకటి నిరూపణ అయిపోయింది. ఈ పిల్లవాడు మా బొప్పాయి పండు నుంచి ఆవిర్భవించలేదు.
ఏంటి మీరు చెప్తున్నది? నేను మర్రి చెట్టు కింద నుంచి ఆవిర్భవించాను తండ్రి గారు.
ఏ, మమ్మల్ని తండ్రి గారు అనొద్దన్నానా? చెప్పింది వినపడలేదా? బాబా బొప్పాయి పండు తినేశారు కాబట్టి నువ్వు మా బొప్పాయి పండు నుంచి ఆవిర్భవించలేదు.
మహారాజా, మేమిచ్చిన పండుకు ఏమైనా అయితే దాని ప్రభావం కొంచెం కూడా ఉండదు.
బాబా, మరైతే ఈ ఫలితం ఏ పండు నుంచి వచ్చిందో ముందు అది చెప్పండి.
మేం చెప్తాం మహారాజా, మేం చెప్తాం. ఈ చిన్న ఫలితం మా బొప్పాయి పండు నుంచి కలగలేదు. ఇది అనాస పండు నుంచి దక్కిన ఫలితం.
బాగుంది బాగుంది. ఇప్పుడు అనాస పండ్ల నుంచి కూడా పిల్లలు పుట్టడం మొదలుపెట్టారా?
అవును మహారాజా. పైగా ఈ అనాస పండు ఏమి మామూలు అనాస పండు కాదు, ప్రత్యేకమైన అనాస పండు. ఏమంటారు రామకృష్ణ?
రామా, కొంపతీసి ఇతను నీ పుత్రుడు కాదు కదా?
నోర్మయ్. గురుదేవా, అసలు మీరేం మాట్లాడుతున్నారు? పండు నుండి ఎక్కడైనా పుత్రుడు పుట్టుకొస్తారా ఏంటి?
పుడతారు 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 మహారాజా. ఈ పిల్లవాడే అందుకు సాక్ష్యం కదా.
పుడతారేమో, కానీ అనాస పండు నుంచి మాత్రం పుట్టరు. అలా పుట్టరు కదా మహారాజా.
రామకృష్ణ పండితులు గారు.
చెప్పండి మహారాజా.
మీరు కంగారు పడుతున్న విధానం చూస్తుంటే ఆ మర్రి చెట్టు కింద అనాస పండుని మీరే పెట్టుండొచ్చని అనుమానం వస్తుంది.
అది
రామకృష్ణ పండితులు గారు ఏమైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారా?
మహారాజా, సంతోషంతో వీరి నోటి నుంచి మాట కూడా రావడం లేదు. మేం చెప్తాం మహారాజా, మీరు ఏదైతే చెప్పారో అది 100% నిజమే. ఏ అనాస పండు నుంచైతే ఈ పిల్లవాడు పుట్టుకొచ్చాడో ఆ అనాస పండుని రామకృష్ణ పండితులు గారే ఆ మర్రి చెట్టు కింద పెట్టారు. నిన్న రాత్రి మేమే స్వయంగా మా కళ్లతో ఆ అనాస పండుని రామకృష్ణ పండితులు గారి చేతిలో చూశాము.
రామకృష్ణ పండితులు గారు.
అవును మహారాజా, అది నేను అమ్మ శారదల బలవంతంతో ఆ అనాస పండుని తీసుకెళ్లి మర్రి చెట్టు కింద పెట్టాను మహారాజా.
మహారాజా, దీనితో ఇది నిరూపణ అవుతుంది. ఇతను చిన్నాచార్య కాదు. నిజానికి ఇతను రామకృష్ణ పండితుల వారి అనాస పండు నుంచి పుట్టుకు వచ్చిన వీరి పుత్రుడు చిన్న రామకృష్ణ.
తండ్రి గారు,
ఏ దూరం దూరం దూరంగా ఉండు, దూరంగా ఉండు.
నన్ను స్వీకరించండి తండ్రి గారు.
ఏ ఇదంతా ఏమిటి మహారాజా? ఇదంతా నిజం కాదు.
ఎందుకు కాదు? మీరు మర్రి చెట్టు కింద గంగూగ్రహణం బాబా ఇచ్చిన ఆ అనాస పండుని పెట్టారా లేక పెట్టలేదా?
పెట్టాను కానీ
బాబా, మీరిచ్చిన ఆ పండు నుంచి పుత్రులు కలుగుతారా లేక కలగరంటారా?
ఖచ్చితంగా కలుగుతారు. మా దగ్గర చాలా పెద్ద జాబితానే ఉంది. పండుతో లాభం పొందిన తల్లిదండ్రులతో మాట్లాడి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు.
కాబట్టి మహారాజా, దీనితో నిరూపణ అవుతుంది ఈ పిల్లవాడు రామకృష్ణ పండితుల వారి పుత్రుడే. రామకృష్ణ పండితుల వారు ఇతన్ని మీ పుత్రుడిగా స్వీకరించి పితృధర్మాన్ని, మానవ ధర్మాన్ని, దేశధర్మం, పైగా ప్రపంచంలో దీనికి సంబంధించిన ఎన్ని ధర్మాలున్నాయో వాటిని నిర్వర్తించండి.
అయ్యో మహారాజా, మీరే ఏదో ఒకటి చెప్పండి. ఒక పండు నుంచి పిల్లలు ఎలా పుట్టుకొస్తారు చెప్పండి.
ఇందులో మేము ఏం చెప్పగలం రామకృష్ణ పండితులు గారు? కొంచెం సేపటి క్రితం తమరే చెప్పారు కదా ఇది సాధ్యమే అని. మరి మీరు ఆ మర్రి చెట్టు కింద ఆ అనాస పండుని పెట్టారు. అలా ఈ పిల్లవాడు ఆవిర్భవించాడు.
కాబట్టి ఇతన్ని పెంచి పోషించే బాధ్యత రామకృష్ణ పండితులు మీ మీదే ఉంటుంది. ఇక ఈ చిన్న రామని మీరు స్వీకరించాలి. అతనికి మీరు ఒక మంచి తండ్రిలాగా నడుచుకుంటూ ఉజ్వల భవిష్యత్తును అందించాలి. మంచి జీవితాన్ని కూడా కల్పించాలి. ఇది మా కోరిక మాత్రమే కాదు, మా ఆదేశం కూడా.
వద్దు మహారాజా.
తండ్రి గారు,
అయ్యో,
తండ్రి గారు, నన్ను స్వీకరించండి తండ్రి గారు.
రామా,
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు బంధు.
ఏంటి?
చచ్చాం.
తండ్రి గారు.
రామా గనక నిజంగానే మర్రి చెట్టు కింద ఆ పండు గనక పెట్టి ఉంటే ఈరోజు ఈ ఉయ్యాలలో ఒక చిన్న పిల్లవాడు కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కేరింతలు కొడుతూ ఉండేవాడు.
ఇదిగో అమ్మా, మీ ఉయ్యాలలో ఉయ్యాల ఊగడానికి వచ్చేశాడు, చూసుకోండి.
ఇతనెవరు?
అయ్యో, నువ్వు ఇతన్ని గుర్తుపట్టలేదా శారదాదేవి? నీ కారణంగానే ఇతను ఇక్కడున్నాడు. మర్రి చెట్టు కింద పెట్టమని నువ్వు నాకు ఒక అనాస పండునిచ్చావు కదా, ఇతను అందులో నుంచి ఆవిర్భవించాడు. నీ పుత్రుడు, అమ్మకి మనవడు చిన్నరామ. మీ బాబా ఉన్నాడు కదా, అరే అతని పేరేంటి?
గంగుగ్రహణం.
గంగుగ్రహణం. నోర్మై, గంగుగ్రహణం. ఇతను వారి ఆశీర్వాదంతోనే మనకి దక్కిన ప్రతిఫలం. శారదా, నీ పుత్రుడు చిన్నరామ.
కానీ ఇతను చిన్నగా ఎక్కుతున్నాడు, పెద్దగానే ఉన్నాడు కదా. పైగా ఇతను వయసులో నాకంటే పెద్దగా అనిపిస్తున్నాడు.
అవును కదా, కానీ ఇప్పుడు ఏం చేయగలుగుతాం చెప్పుకుంటాపా, దక్కిన దాంతోనే తృప్తి చెందాలి. చూసుకో.
కానీ పిల్లాడంటే చిన్నగా బుజ్జిగా ఇంతే ఉండాలి కదా. కానీ ఇతను ఇంత ఇంత పెద్దగా ఉన్నాడు.
నాకు కూడా అదే అనిపిస్తుంది. నేను ఓ పని చేస్తాను, నేను ఇతన్ని అక్కడే వదిలేసి వస్తాను. పద. అయ్యో,
అమ్మా, అమ్మా,
కుమారా అంటుంటారు కదా, ఏమీ లేనప్పుడు ఏది ఉంటే అదే పరమాణమని. ఆగండి చిన్నా, నువ్వు పెద్దవాడివై ఉండొచ్చు, కానీ నువ్వు మర్రి చెట్టు కింద నుంచి ఆవిర్భవించావు. నువ్వు నిస్సందేహంగా నా మనవడివే, శారదా కొడుకువి కూడా.
మీరు చెప్తుంది నిజమే నానమ్మా.
అతయ్య,
భగవంతుడా, నేను మీకు రుణపడి ఉంటాను. మీ దయ వల్లే నాకు నా కుటుంబం దక్కింది.
ఎత్తండి.
నువ్వే ఎత్తుకో, నీ కొడుకే కదా.
అరే మీరు కూడా ఎత్తుకోండి, మీకు కూడా కొడుకే కదా.
ఏ ఇప్పుడే కదా ఇంటి నుంచి బయటికి పంపించేయండి అన్నావు.
కానీ ఇప్పుడు పంపించట్లేదు కదా.
ఇతనెవరు?
నేను నీ బాబాయిని, లామా స్నేహితుడిని, గుండప్ప.
నీ చేతిలో ఉన్నవేంటి?
ఇవి గంతలు, ఇవి నీకు అస్సలు ఇవ్వను.
ఇవ్వు ఇవ్వు ఇవ్వు, నేను ఆడుకుంటాను. ఇవ్వు ఇవ్వు ఇవ్వు, నేను ఆడుకుంటాను. బాబాయ్ బాబాయ్, ఇవ్వు బాబాయ్, ఇవ్వు బాబాయ్.
బాబాయ్ అనేసావు కదా, ఇచ్చి తీరాల్సింది. ఇదిగో కుమాల.
ఏంటి కుమారానా?
లామా, నేను పోలీసుని కదా.
హాయ్, ఇది ఎవరి కోసం తెచ్చారు?
ఆ ఇది నీకోసమే బాబు.
కానీ ఇది నాకు సరిపోవట్లేదు.
ఏయ్ దిగు దిగు అక్కడి నుంచి. నువ్వు ఎక్కడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు? దిగు, ఉయ్యాలు విరిగిపోతుంది. లే.
నానమ్మ, నాన్నగారు నాపండి, ప్రతిదానికి నాకు అడ్డు చెప్తున్నారు.
ఇదిగోండి మహారాజా.
ఇదేమిటి? ఇది దానిమ్మ పండులా అనిపిస్తుంది.
మహారాజా, ఇది దానిమ్మే.
దానిమ్మ? ఈరోజు మీరు పండు తీసుకొచ్చారు, మా కోసం ప్రత్యేక వంటలేమీ తీసుకురాలేదా?
మహారాజా, ఇది తినడానికి కాదు, ఇది మర్రి చెట్టు కింద పెట్టడానికి తీసుకొచ్చాను.
ఏ చెట్టు కిందైతే పండు పెట్టడం వల్ల పుత్రులు ఉద్భవిస్తున్నారో ఆ చెట్టు కిందంటారా?
అవును మహారాజా.
కానీ మహారాణి తిరుమలాంబ, మీరు దానిమ్మెందుకు తీసుకొచ్చారు?
ఎందుకంటే మాకు చాలా మంది పుత్రులు కావాలి.
కానీ మహారాణి తిరుమలాంబ, దానిమ్మకి సంతానానికి సంబంధమేముంది?
ఉంది, చాలా దగ్గర సంబంధం ఉంది. రామకృష్ణ పండితులు గారు మర్రి చెట్టు కింద అనాస పండు పెట్టడం వల్ల వారికి పుత్రుడు కలిగాడు. దానిమ్మలో ఎన్నో గింజలుంటాయి. మీరే ఆలోచించండి, మాకు ఎంతమంది పుత్రులు కలుగుతారో కదా మహారాజా.
కానీ మహారాణి తిరుమలాంబ, మీకు అంతమంది పిల్లల అవసరమేముంది?
ఇందులో రెండు లాభాలున్నాయి. ఒకటి, చరిత్రలో మా పేరు సువర్ణాక్షరాలతో లిఖిస్తారు. మరొక లాభం ఏంటంటే, మేము ఎన్నో రుచికరమైన వంటలు చేస్తుంటాం కదా, వాటిని రుచి చూడ్డానికి మాకు చాలా మంది పుత్రులు కావాల్సుంటుంది.
కావాలి, ఖచ్చితంగా కావాలి.
మహారాణి చిన్నాదేవి, మీరు కొంచెం కూడా దిగులు పడకండి. మేం మీకోసం కూడా సీతాఫలం తెప్పిస్తున్నాను. మీరు కూడా మహారాజు గారితో చెప్పి మర్రి చెట్టు కింద పెట్టించండి. అప్పుడు మీకు కూడా చాలా మంది పుత్రులు కలుగుతారు.
సీతాఫలం ఎందుకు? మేం కూడా దానిమ్మనే పెట్టిస్తాం.
వద్దొద్దు, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఏమిబ్బంది?
మీ పుత్రులు మా పుత్రులు వేరువేరుగా ఉండాలి కదా, లేకపోతే ఎలా తెలుస్తుంది మీ పుత్రులెవరో మా పుత్రులెవరో అనేది?
ధన్యవాదాలు మహారాణి తిరుమలాంబ, మీరు మా గురించి ఎంతగా ఆలోచిస్తున్నారు. నిజంగానే మీరు చాలా తెలివైనవారు.
మా అమ్మ కూడా ఇలానే అంటుంటారు, మా మనసు చాలా పెద్దదని, మేము ఎందరో గురించి ఆలోచిస్తుంటామని.
అద్భుతం, మీ అమ్మగారు చెప్పింది అక్షర సత్యం.
మహారాజా, అమ్మంటే గుర్తొచ్చింది, మీరే దానిమ్మని మర్రి చెట్టు కింద పెట్టాలి కదా.
అమ్మ అంటే దానిమ్మ ఎలా గుర్తుకొస్తుంది?
మహారాజా, మీరు దానిమ్మని తీసుకువెళ్ళి మర్రి చెట్టు కింద పెడితేనే కదా, అప్పుడే కదా మేము అమ్మ అవ్వగలిగేది.
మహారాజా, మీకు కూడా ఇది నిజమే అనిపిస్తుందా? అనాస పండును మర్రి చెట్టు కింద పెట్టడం వల్ల రామకృష్ణ పండితునికి పుత్రప్రాప్తి కలిగిందా?
మహారాణి చిన్నాదేవి, అలా ఎక్కడైనా జరుగుతుందా? అసంభవం అది.
మరైతే మీరు ఆ పిల్లవాణ్ణి పెంచి పెద్ద చేసే బాధ్యత రామకృష్ణ పండితులకి ఎందుకు అప్పగించారు?
ఆనందించడానికి. ఎప్పుడైనా రామకృష్ణ పండితులు గారికి ఏదైనా విచిత్ర సమస్య వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. పైగా వారు ఆ సమస్యకి పరిష్కారం చెప్పే విధానం ఉంటుందే, అది మాకు ఇంకా మనోహరంగా ఉంటుంది.
మా పుత్రుడు ఎక్కడా? కుమారా, నువ్విక్కడికెందుకు వచ్చావు? అమ్మా క్షమించండి, చూస్తుంటే మా పుత్రుడు ఆడుకుంటూ మీ ఇంటికి వచ్చేసినట్టున్నాడు. పద.
లేదు లేదు, ఇతను మీ పుత్రుడు కాదు.
ఏంటి ఏంటి శారదా నువ్వు మాట్లాడేది? ఖచ్చితంగా మీరేదో పొరపాటు పడినట్టున్నారు. ఇతను మర్రి చెట్టు కింద ఆవిర్భవించిన మా పుత్రుడు చిన్నాచార్య.
లేదు లేదు గురుమాత, ఇతను గంగగ్రహణం బాబా ఆశీర్వాదంతో మర్రి చెట్టు కింద పెట్టిన అనాస పండు నుంచి ఆవిర్భవించిన చిన్న రామానే.
లేదు లేదు, బొప్పాయి పండు నుంచి.
కాదు, అనాస పండు నుంచి.
చూడండి, ఇతను బొప్పాయి పండులాగా గుండ్రంగా ఉన్నాడు.
కాదు, అనాస పండులాగా పొడవుగా ఉన్నాడు.
కానీ ఇదెలా సాధ్యం? స్వయంగా నేనే మా స్వామిని ఆ మర్రి చెట్టు కింద బొప్పాయి పండు పెట్టిరమ్మని పంపించాను.
కానీ గురుమాత, గురుదేవులు ఈ రోజు వరకు ఏ పనైనా సవ్యంగా చేశారా ఏంటి?
మీరు మా స్వామి గురించి ఏమీ అనకండి. అయినా మీ రామ ఈరోజు వరకు ఏ పనైనా సూటిగా చేశారా చెప్పండి? ఎప్పుడూ జిలేబీలాగా వంకర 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 వంకర.
కానీ జిలేబీలు తినడానికి ఎంత తీయగా ఉంటాయో కదా అత్తయ్య?
అమ్మా, నాకు జిలేబీ తినాలనుంది.
అలాగే బాబు, తప్పకుండా పద, మన ఇంటికి పద. నేను వెంటనే జిలేబీలు చేసి పెడతాను, పద.
క్షమించండి గురుమాత, కానీ ఇతను నన్ను అమ్మ అని పిలిచాడు.
లేదు లేదు శారదా, ఇతను నన్నమ్మ అన్నాడు. పద బాబు, ఇంటికి పద.
చిన్నరామ ఇక్కడే ఉంటాడు.
చిన్నాచార్య,
చిన్నరామ, చిన్నరామ, చిన్నరామ,
చిన్నాచార్య, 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 చిన్నాచార్య.
చిన్నరామ, చిన్నరామ, చిన్నరామ.
అయ్యో, అతన్ని వదిలేయండి, అతని చేతులు నొప్పిగా ఉండుంటాయి.
ఇవి నొప్పి వల్ల కాదు, ఆనందంతో వస్తున్న కన్నీరు. మీ అందరి ప్రేమ చూస్తుంటే నా కళ్ళు చెమ్మగిల్లాయి. నేను అనాస పండు నుంచి ఆవిర్భవించాను కాబట్టి నా అసలు తల్లి శారదాదేవి గారే. మీ బొప్పాయి పండుని బాబా గంగుగ్రహణం గారు తినేశారు. ఒకవేళ మీ పుత్రుడు ఉండుంటే అది వారి కడుపులోనే ఉండుండాలి. కానీ మీరు కొంచెం కూడా దిగులు పడకండమ్మా. నేను మిమ్మల్ని ఒక పుత్రుడిలానే ప్రేమిస్తాను.
నువ్వు చెప్పేది నిజమేనా?
హా, కానీ నా జిలేబీ సంగతి ఏంటి?
నువ్వు కొంచెం కూడా దిగులు పడకు బాబు, నేను ఇప్పుడే నీకోసం జిలేబీ చేసి పంపిస్తాను.
నువ్వేం దిగులు పడకు నాన్న, మనం ఎప్పుడూ మన ఇంట్లోనే తినాలి. నేను ఇప్పుడే నీకోసం జిలేబీలు చేసి తీసుకొస్తాను. అత్తయ్య ఇప్పుడే తీసుకొస్తాను.
నాన్నగారు, మీరు భవనం అయితే చాలా దివ్యంగా నిర్మించారు.
ఇంకేమైనా ధనం దాచించారా లేక?
మొత్తం అంతా భవనం నిర్మించడానికి ఉపయోగించేశారా?
అమ్మా, ఒక్క నిమిషం. చూడు చిన్న, మొదటి విషయం ఏమిటంటే నేను నీ నాన్నగారిని కానే కాదు. మరో విషయం ఏమిటంటే నీకు వీటన్నిటితో ఏమిటి సంబంధం?
నేను మీ వారసుణ్ణి కాబట్టి మీ తర్వాత మొత్తం చూసుకోవాల్సింది నేనే కదా. మరి నాకు మొత్తం అన్ని విషయాలు తెలుసుండాలి కదా.
చూసావమ్మా, నా ఇంట్లోకి దూరాడో లేదో అప్పుడే నేను పైకి పోవడం గురించి మాట్లాడుతున్నాడు.
నాన్నగారు, ఏదో ఒకరోజు అందరూ పోవాల్సిందే కదా.
నోర్మయ్, అవతలకు పో.
భగవంతుడు నా మీద ఎంత దయ చూపించాడు. నాకు ఇంత మంచి నాన్నమ్మనిచ్చాడు, ఇంత మంచి బాబాయినిచ్చాడు, పైగా ఇద్దరిద్దరు అమ్మల్నిచ్చాడు, పైగా అందరికంటే ఎక్కువగా ప్రేమించే నాన్నగారిని కూడా ఇచ్చాడు.
ఏయ్ పో పో.
అంతా గుంగు గ్రహం బాబా దయ్యా.
నేను నీ తల మీద ఉండడం చాలా మంచి పని అయింది రామా. లేకపోతే ఇతను నా మీద కూడా అధికారం చెలాయించేవాడు. నాకితని లక్షణాలు మంచిగా అనిపించడం లేదు.
నువ్వు చెప్పేది నిజమే బంధు. వెంటనే ఆ గంగు గ్రహణం బాబాని వెతికి తీరాలి. ఇక అతనే నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయగలుగుతాడు.